తిరుపతి జిల్లా గూడూరు పట్టణం దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా శాసనసభ్యులు శ్రీ పాసం సునీల్ కుమార్ గారు స్వచ్ఛోత్సవ్ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా జెడ్పీ బాయ్స్ హై స్కూల్ నందు స్వచ్ఛాంద్ర కార్యక్రమంలో పాల్గొన్నారు

आ गया क्या कब आ సార్ మీరు అన్న కొద్దిగా వెనక్కి రావాలి ఫోటోలు వీడియోలు తీసుకోవాలి తెలియజేస్తున్నా థ్యాంక్ యూ మన నాయకుడు మన దేశానికి రక్ష మన మోడీ గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు జన్మ జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా మోడీ గారికి అందరూ కూడా చప్పట్లతో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ మా మోడీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ బొక్క అందిన అందకపోయినా ప్రజల గూడూరు నియోజకవర్గ ప్రజల తరఫున అట్లాగే మా పొదుపు మహిళా లీడర్స్కి గూడూరు పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా చాలా సంతోషం ఈ కార్యక్రమం పదిహేను రోజుల పాటు జరిగేటువంటి ఈ కార్యక్రమం ఈ పదిహేను రోజుల కార్యక్రమంలో మనం చేయాల్సినటువంటి పనులు ఏంటంటే బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడైనా చెప్తుంటే అది శుభ్రపడాల్సిన బాధ్యత మనం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అలాగే పారిశుద్ధ్య కార్మికుల విషయంలో ఆరోగ్య విషయంలో కూడా ధర్కైనా కూడా శ్రద్ద వహించి వాళ్ళకి ఆరోగ్య పరీక్షలు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను ఎందువలంటే ఉదయం లేచి మనం లేచే లోపల మన ఇంటి ముందు ప్రత్యక్షమయ్యేది మా పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళంటూ లేకపోతే ఈరోజు మన ఆరోగ్యాలు అన్యాయం అయిపోయాను కాబట్టి ముందుగా వాళ్ళకి కాలకు నమస్కారం పెట్టినా కానీ మనకేం కాదు లేదంటే అంతకన్నా లేదు ఎందుకంటే ఆ పని చేసేది వాళ్ళే వాళ్ళు లేకపోతే మన ఆరోగ్యం మొత్తం కూడా క్షీణించేటువంటి ప్రమాదం ఉంది అటువంటి కార్యక్రమంలో ఈరోజు ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు గారు అలాగే మా అందరికీ మనందరికీ రాష్ట్రానికి అనుకున్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు ఏ లక్ష్యాలతో అయితే ఉన్నారో ఆ లక్ష్యాలు నెరవేర్చిన ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు గెలిచినా ఖచ్చితంగా క్లీన్ క్లీన్ అనేది గ్రీన్ అనేది అని ఇష్టం ఎందుకంటే అందరూ శుభ్రంగా ఉండాలా ఊరు శుభ్రంగా ఉండాలా అందరూ ఆరోగ్యాలు ఉన్నటువంటి మోటివ్తో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పి నేను అందరికీ కూడా తెలియజేస్తున్నా హెడ్ మాస్టర్ గారు రమ్మా అట్లాగే ముఖ్యంగా ఈరోజు పెద్ద దగ్గర కూడా రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమం జరుగుతున్నటువంటి పరిస్థితి అట్లాగే ఇరవై ఐదవ తేదీ కూడా ఒక పెద్ద కార్యక్రమం కూడా దీనిపైన ఉంది అది కూడా మా కమిషనర్ గారు ఏంటంటే టిట్కో ఏళ్ళ దగ్గర రెండు పార్కులు ఉన్నాయి క్లీన్ చేస్తామని చెప్పారు మంచి నిర్ణయం కమిషనర్ గారు ఎందుకంటే విధంగా టిట్కో అన్యాయం అయినటువంటి పరిస్థితి అక్కడ చేయడం కూడా చాలా మంచి నిర్ణయం అని చెప్పి మా కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం అట్లాగే జనవరి ఫస్ట్ నుంచి ఎక్కడైనా రోడ్డు మీద మీదకైనా చెప్తుంటే దానికి ఫైన్ వేసేటువంటి కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తానని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం జనవరి ఫస్ట్ నుంచి ఈరోజు మీరు పేపర్ చూసుకుంటారు బాబు గారు కలెక్టర్ మీటింగ్లో ఎస్పీ గారి మీటింగ్లో స్పష్టతంగా చెప్పారు ఎందుకంటే ఈ కార్యక్రమాలు చేస్తా ఉంటే కావాలని రోడ్ల మీద ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం రోడ్లో ఉన్నటువంటి దుకాణదారులు వాళ్ళు ఒక కవర్లో వేసి చెత్తనుంచుకోకుండా ఈజ్లో వేసి వేస్తారు దానివల్ల ప్రమాదం అలాగే ఇళ్ళ కాలం కూడా అదే పరిస్థితి ఎందుకంటే వాళ్ళు కాలంలో ఆ కవర్లు గివర్లో గందరగోళం చేసి నీళ్లు కూడా పోయేటువంటి పరిస్థితి ఉండదు ఇక్కడ కూడా మన టౌన్లో కూడా అట్లాగే అలాంటివి చేయకుండా ఖచ్చితంగా అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు అలాంటి ఎవరైనా చేస్తే ఖచ్చితంగా ఫైన్ వేసే కార్యక్రమం కూడా చెప్తుందని చెప్పి కూడా అందరికీ కూడా తెలియజేస్తుంది ఎందుకంటే చెత్త మీద పని రెచ్చేసినటువంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను గతంలో ఐదు సంవత్సరాల్లో మన చెత్త మీద కూడా పని చేసిన పరిస్థితి కూడా మీ అందరూ కూడా నేను చెప్తున్నాను ఎందుకంటే సచివాలయ సిబ్బంది ఉన్నారు మున్సిపల్ సిబ్బంది ఉన్నారు మహిళలు పొదుపు లక్ష్మి మహిళలు ఉన్నారు మీకు తెలుసు చెత్త మీద కూడా పనిచేసే గవర్నమెంట్ ఐదు అందరూ కూడా అనుభవించామన్నారు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ గవర్నమెంట్కి వచ్చింది కాబట్టి ఈరోజు ప్రశాంతంగా మీకు కూడా విలువ పెరిగింది ఈరోజు మీ అందరం కూడా అలాగే పొదుపు లక్ష్మి మహిళల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలామందికి ఒక జీవపరుషు చేశారు మన ఏమనంటే వాళ్ళని ఎవరిని తీయకూడదు వాళ్ళని ఉంచండి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మీకు చెప్పేదితో ఒకటే మా ఆయన ఎందుకంటే గతం నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి నుంచి మీకు ప్రాధాన్యత వచ్చిందంటే అది చంద్రబాబు నాయుడు గారు పుణ్యమే అందుకని మిమ్మల్ని పెద్ద గవర్నమెంట్లో జనాల్ని ఎక్కించేదానికి లేకపోతే వేరే వేరే సొంత పార్టీ ఎలక్షన్ క్యాంపెయిన్ ఉపయోగిస్తున్నారు తప్ప నిజంగా మీకు ఎవరి ఏం న్యాయం చేయాలి ఏదైనా చేశారంటే అది చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే అని చెప్పి గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నది ఎందువలంటే పోలీసార్ ఎలక్షన్స్లో చాలామంది అంటే మీకు ఇష్టం ఉన్న ఇష్టం లేకపోయినా అవతల వాళ్ళకి వాళ్ళు పెట్టే భయానికి భయపడిపోయి మీరు చేశారు మేము గతంలో ఎమ్మెల్యే ఉన్నాను నేను మా వాళ్ళంతా కౌన్సిలర్గా ఉన్నారు ఎప్పుడైనా మేము ఇబ్బంది పెట్టి మాకు ప్రచారం చేయండి మీరు అడిగాను మిమ్మల్ని ఎవరన్నా చెప్పండి ఒక్కనే అడిగే పరిస్థితి లేదు మీ ఓటే మీ ఇష్టం మీకు ఎవరు మీ మనసులో ఉంటే వాళ్ళకి వేస్తారు కానీ పోలీసులు ఆ పరిస్థితి చేయలేదు అంతా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బయపించి తీసేస్తామని చెప్పి మీ చేసి మీ అందరి దగ్గర ఆల్మోస్ట్ ఆల్ అంటే ఓట్లయితే మా కేసీఆర్ ఇబ్బంది లేదు కానీ అట్లా పైపించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితి గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వకాలం అలాంటివి చేయరు అమ్మా ఎందుకంటే మహిళలు అంటే ఆయనకి ప్రాణం ఈరోజు పెట్టినటువంటి అన్ని కార్యక్రమాలు మహిళలకే ఇంతే కదమ్మా రేపు తల్లికి వందనం తెల్ల ఖాతాలో డబ్బులు పడుతున్నాయి మీ ఖాతాలో పడుతున్నాయి ఉచిత బస్సు మీదే ఇంతే కదా వేరేది కాదు తల్లి కాబట్టి గ్యాస్ సంవత్సరానికి మూడు సిలిండర్స్ ఉన్న డబ్బులు అన్నీ మీకే ఎందువల్లంటే ఈరోజు మహిళలు అంటే తెలుగుదేశం పార్టీకి అన్న అందమూరి కార్యక్రమాలు ఉన్నప్పటి నుంచి కూడా మహిళలు అంటే ప్రాణం అట్లాగే చంద్రబాబు నాయుడు ఓడిపోతా ఓడిపోతా కూడా మీ అందరు కూడా పదివేలు పసుపు కుంకు వేశారు కానీ మీ గుర్తురాల ఎమ్మెల్యే ధనం పెడతా పోతుంటే ఉండరు ఉండే వ్యాసాగం ఓట్లు అనుకున్నా మొత్తం అభివృద్ధి చేశారు ఎందుకు వచ్చి అర్థం కాదు కానీ ఆ పొరపాటు మళ్ళీ చేయొద్దు ఎందువల్లంటే ఈరోజు అనవసరంగా ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది వెనబడిపోయింది మన బెడ్ల భవిష్యత్తు కూడా ప్రత్యాపకమైంది అదే ఈసారి చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు ప్లస్ పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు గారు గెలవకపోతే మన పరిస్థితి చాలా అస్తవ్యస్తంగా ఉండే పరిస్థితి మన బిడ్డలకు భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా ఉండే పరిస్థితి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చారు కాబట్టి రాజధాని ఉంది మనకి రాజధాని లేదు ఇంట్లో మొత్తం మూడు రాజధానులు అంటారు నాలుగు రాజధానులు అంటారు అన్యాయం చేసినటువంటి ప్రజల కూడా మీరు ఒకసారి గుర్తు చేస్తున్నాం కాబట్టి మీరు ఆలోచించారు ఎందువలంటే మహిళలు అనుకుంటే ఏదైనా చేయగలుగుతారు మీరు అనుకుంటే చాలు ఇంకేం వేరే పరిస్థితి లేదు కాబట్టి ఈరోజు మీకు అనుకూలమైనటువంటి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కాబట్టి మీరు కూడా వేరే వాళ్ళకు కూడా పక్కన వాళ్ళకు కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది అమ్మా ఏ గవర్నమెంట్ మేము చెప్తున్నాం పార్టీ పాలన చెప్పలే మీకు ఏ గవర్నమెంట్లో మీకు మేలు చేస్తుందో ఆ గవర్నమెంట్ని మీరు ఆశ్రయించు చెప్పి మిమ్మల్ని అందరం కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి అర్థం చేసుకోండి ఆలోచించండి మళ్ళీ మళ్ళీ పొరపాటు చేయని చెప్పి కూడా మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం అట్లాగే ముఖ్యంగా ఈరోజు మా మున్సిపల్ కమిషన్ గారు వచ్చిన తర్వాత స్టాఫ్ లేకపోయినా కానీ ఊడూరులో ఈ యొక్క పంచాయతీలు చెన్నూరు దీపాలయం అలాగే చిలకూరు అన్ని పెద్ద పెద్ద పంచాయతీలకు ఊరు మున్సిపాలిటీ కలిపిన ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా సవ్యంగా చేస్తున్నటువంటి మా కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను అంత ఓపిక కమిషనరు నేను కూడా మున్సిపల్ చైర్మన్ చేశా మళ్ళీ ఎమ్మెల్యేగా చేస్తే అటు ఉండాలని నేను చూడలే అందరూ ఏదో ఆశించేసేవాళ్ళు తప్ప మా కమిషనర్ గారి లాగా ఒక పట్టుదలతో చెయ్యాలా ఉన్నంత వరకు ప్రజలకు చేయాలా అనేటువంటి మంచి మనసు ఉన్నటువంటి కమిషన్ నేను చూడాల ఆయన నాయకత్వంలో ఈరోజు నేను కూడా మున్సిపాలిటీని కూడా నేను కూడా వదిలి ఎందుకంటే ఆయన ఉన్నాడు ఆయన చేస్తాడనే నమ్మకం ఆయన పైన ఉంది అలాగే స్టాఫ్ కూడా ఆయనకి సహకరించి ఈ యొక్క కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి అందరినీ కోరుతున్నారు ఈ పదిహేను రోజులు నిన్నే మా అప్పుషన్ ఉన్న చెప్పాడు వాళ్ళ పార్కులో కూడా బ్రహ్మాండం క్లీనింగ్ ఆ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు ఆధ్వర్యంలో ద్వారంలో ఆధ్వర్యంలో ఆ ద్వారంలో కూడా జరిగిందని చెప్పి చెప్తున్నారు అట్లాగే ప్రజారు కూడా ఈ విధంగా చేస్తే ఒక లుక్ ఊరికే గవర్నమెంట్ కార్యక్రమం కాబట్టి ఊరికే వచ్చి పాల్గొని ఫోటోలు తీసుకుని పోకుండా తర్వాత జెపి హై స్కూల్కి వచ్చామో ఇక్కడ ఏమైంది నిన్న వచ్చారా అందరు మహిళలు వచ్చారు ఎమ్మెల్యే వచ్చాడు కమిషనర్ వచ్చాడు మున్సిపల్ సిబ్బంది వచ్చింది ఏం చేశారనేది ఎవరినో చూస్తారో వాళ్ళు వచ్చారు కాబట్టి కార్యక్రమం జరిగిందని చెప్పి అనుకోవాలి అట్లా కూడా ఊరికే వచ్చేసి ఇప్పుడు మేము పైకి చిమ్మేసి వెళ్ళిపోతే అది ఎవరు పద్ధతి కాదు అది కూడా ఎందుకంటే మాకు కూడా ఇష్టం లేదు గౌరవ ఎమ్మెల్యేస్ ని గౌరవ ప్రజాప్రతినిధులు అందరినీ ఇన్వాల్వ్ చేసి ఈ రోజు ఇరవై ఐదవ తేదీ రాబోయే ఇరవై ఐదవ తేదీ పెద్ద సంఖ్యలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది అయితే ఈ రోజు ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రీతమ నాయకులు గౌరవ శాసన సభ్యులు శ్రీ డాక్టర్ పాషిన్ సునీల్ కుమార్ గారికి సా స్వాగతం పలుకుతూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని అందరినీ ఉత్సాహపరచడం జరిగింది అలానే ప్రజాప్రతినిధులందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది అలానే స్వయం సహాయక మహిళా సభ్యులు తర్వాత పాత్రికేయులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది అలానే పారిశుద్ధ్య సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమం పొద్దుంచి ప్రారంభించి ఈ యొక్క స్కూల్ ప్రిన్సెస్ని ఇప్పటికే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ క్లీన్ చేశారు ఇక రాబోయే కొద్ది సమయంలో మొత్తం కూడా క్లీన్ చేసేసి ఈరోజు ఈ యొక్క యూనిట్ని పూర్తి స్థాయిలో మనం చేసుకోవడం జరుగుతుంది అలానే ఎప్పటికీ కూడా ఆ గౌరవ శాసనసభ్యులు గారు మనకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత వారి యొక్క ముఖ్య సూచనలు ఏంటంటే ఫస్ట్ శానిటేషన్ ఒకటి లైటింగ్ ఒకటి వాటర్ సప్లై ఒకటి జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి ముఖ్య అంశాలని వారు చెప్పడం జరిగింది అయితే ఇప్పుడు ఉన్నటువంటి సిబ్బందిని తోటి మనకి ఉన్నటువంటి ముప్పై నాలుగు వార్డుల్లో మనకి ఏ అయితే పోటుపాలెము చిల్లకూరు చెన్నూరు నెల్లటూరు దీపాలి ఉన్నాయో వాటిల్లో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఉన్న సిబ్బందితోటి పారిశుధ్యం ఉన్నత వరకు మనం చేయటం జరుగుతుంది ఇంకా కూడా పూర్తి స్థాయిలో మెరుగుపరిచి ఇప్పుడు ఏదైతే మనకి ఈ టార్గెట్స్ ఇచ్చారో ఏదైతే ఎక్కడైతే అంటే చెత్త వేసి నిర్లక్ష్యం అంటే ప్రతిరోజు చెత్తబడే ప్రాంత ప్రదేశాలు డెబ్బై ఒకటి ఉన్నాయి అవి ప్రతిరోజు క్లీన్ చేస్తున్నాం ఇవి కాకుండా కొన్ని ఏంటంటే ఇళ్ల మధ్యలో వేస్తారు ఒకటి ఒక వారం రోజులు నెల రోజులు నెల రోజుల పైన తీయకుండా అలానే ఉంటాయి అట్లాంటివన్నీ గుర్తించడం జరిగింది వాటిని కూడా క్లీన్ చేసి రెండవ తేదీ లోపల పూర్తి స్థాయిలో పట్టణాన్ని పారిశుద్ధ్యం పారి పూర్తి పారిశుద్ధ్యంతో ఉంచాలని చెప్పని లక్ష్యంతో ఉన్నాం అయితే శానిటేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చేయలేము కాబట్టి ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని శుభ్రం చేయటం ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాలు పారిశుద్ధ్యం మీద నిర్వహించడం జరుగుతుంది ఈ సంవత్సరం కాన్సెప్ట్ మంచి కాన్సెప్ట్ తోటి ముందుకు రావడం జరిగింది ఇది ఈరోజు నుంచి రెండవ తేదీ వరకు ఈ యొక్క కార్య కార్యక్రమం నిరంతరంగా జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమం ప్రతిరోజు ఒక వార్డులో ఇక్కడ శానిటరీ సెక్రటరీలు కూడా అందరూ రావడం జరిగింది ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే మీ మీ సచివాలయ పరిధిలో మీ వార్డుల్లో మీ గౌరవ ప్రజాప్రతినిధుల్ని ఇన్వాల్వ్ చేసుకొని ఒక ఏరియా క్లీనింగ్ టేకప్ చేయాలని చెప్పని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం అలానే ఏ అయితే మనం సీట్యూలు ఐడెంటిఫై ఉన్నామో రోజు ఒక కార్యక్రమం మనము ఏర్పాటు చేసుకొని దాన్ని మనం క్లీన్ చేసి మనం గవర్నమెంట్కి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అలానే రేపు రాబోయే ఇరవై తేదీ పెద్ద పార్కులు పెట్టుకుందాం అనుకుంటున్నాం సార్ తమ అనుమతితోటి అంటే మన క్రిక్కు రెండు పార్కులు పెద్ద పార్కులు ఉన్నాయి సార్ చాలా ఇదిగా ఉన్నాయి వాటిలో పెట్టుకుంటే అక్కడ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసేసి మనం బాగు చేద్దాం ఇరవై తేదీ అందరిని కూడా అక్కడికి ఇన్వైట్ చేసి అక్కడ పెట్టుకుందాం సార్ పెద్ద పార్కులు బాగుంటాయి కూడా మనకి బాగుంటాయి ఇన్వాల్వ్ కూడా అవుతున్నారు ఇంకా కూడా ఐడెంటిఫై చేస్తాము మన తమ డైరెక్షన్ చేసి దాన్ని బట్టి మనం టౌన్లో కూడా పెట్టుకొని మనం ఈ ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈ సంవత్సరం కాన్సెప్టు స్వచ్ఛతోత్సవ్ అంటే ఈ సేవ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ యొక్క స్వచ్ఛతీ సేవ అనే కార్యక్రమాలు రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు నిరంతరంగా కొనసాగుతున్నాయి ప్రతి సంవత్సరము ఒక్కొక్క కాన్సెప్ట్ తోటి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది అలానే ఈ సంవత్సరం స్వచ్ఛతోత్సవ పేరుతోటి స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమం ఈరోజు ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీ వరకు పూర్తి స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమము మొత్తము నాలుగు టార్గెట్ యూనిట్లుగా చేయటం జరుగుతుంది ఎక్కడైతే చెత్తని వేసి నిర్లక్ష్యంగా వదిలేస్తారో అట్లాంటి ప్రదేశాలన్నింటినీ గుర్తించి వాటిని శుభ్రం చేయటం ఈ రెండవ తేదీ లోపలి చేయాల్సినటువంటి అంశాలు అలానే బహిరంగ ప్రదేశాలు తర్వాత ఏదైనా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ తర్వాత ప్లే గ్రౌండ్స్ పార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ యొక్క కార్యక్రమంలో క్లీన్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది అలానే పారిశుద్ధ్య కార్కులకి ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేసి వాళ్ళ హెల్త్ మీద వాళ్ళకి చక్కల పెంపకం సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకి ఎంత అవసరమో ప్రజలకి ఆరోగ్యకరమైన సమాజాన్ని ఏర్పరిచి పూర్తి ప్రజలకి పూర్తి ఆరోగ్యాన్ని అందించే దిశగా ఈ స్వచ్ఛోత్సవం స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం ఈ కార్యక్రమాలన్నీ మా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అలాగే చంద్రబాబు నాయుడు నగళ్ళలో మెదిలిన ఆలోచన ప్రకారం ఏం జరుగుతూ ఉంది మరి ఈరోజు ప్రభుత్వాలకి ఎంత బాధ్యత ఉంటుందో ప్రజలు కూడా అంతే బాధ్యతగా మన ఇంటికి మనం ఏ విధంగా శుభ్రపరచుకుంటామో మన వీధిని శుభ్రపరచుకోవాలి వీధిని శుభ్రపరచుకుంటే మన ఊరు బాగుపడితే మన ఊరు బాగుపడితే మన దేశం కూడా బాగుపడుతుంది కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని గుర్తెరిగి ఆరోగ్యకరమైన సమాజాన్ని ఏర్పరచుకోవాలా భారతదేశం పూర్తి ఆరోగ్యకరంగా ఉండాలంటే పౌరులందరూ తమ బాధ్యతగా తమ పరిసరాలను శుభ్రంగా ఉంచుకొని చెట్ల పెంపకానికి సహకరించాలని చెప్పి కోరుకుంటే అవకాశం తర్వాత పారిశుద్ధ్యం మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్న దానికి ఇదే ఒక దర్శనం చెప్పచ్చు ఈరోజు కూడూరు పట్టణంలోని జెడ్పీ బాయ్స్ హై స్కూల్ ఎంతో అతి పురాతనమైన స్కూల్ ఇది అందరూ చదివిన స్కూల్ ఇది ఈ స్కూల్లో స్వచ్ఛతాహి సేవా కార్యక్రమం పాల్గొనడానికి చేసినటువంటి మా నాయకులు మా శాసన శాసనసభ్యులు సునీల్ కుమార్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహించే విధంగా జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమం పాల్గొన్నటువంటి మహిళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా స్వచ్చతాహి సేవ అంటే ముందు సమాజ బాధ్యత తర్వాత పౌర బాధ్యత వహించాలి పురపాలక సంఘం ఎంతవరకు బాధ్యత ఉంటుందో మనం కూడా పౌరులుగా దానిలో బాధ్యత వహించాలి ఇప్పుడు మనం చెప్పారు మన వాళ్ళు చంచురామయ్య చెప్పారు మన సిని చెప్పారు ఎందుకంటే సమాజంలో మన మీద ఒక చెత్త అనేది మన ఇంట్లో వచ్చిన తర్వాత ఏదైనా మన బాధ్యత లేకుండా రోడ్ల మీద పారేయడం పక్కన దారిలో పారేయడం చేస్తుంటే సమాజం శుద్ధంగా కాదు ఎందుకంటే మనం ఎంత క్లీన్గా పెట్టుకుంటే మన పరిశ్రమలు అంత శుద్ధంగా ఉంటే మనకు రోగాలు నివారించుకోవచ్చు ఆరోగ్యంగా ఉండవచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని బాధ్యతగా తీసుకొని ఈ వారోత్సవాలు అంటే అక్టోబర్ రెండవ తేదీ వరకు ఇలాంటి కార్యక్రమం జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొని ఇక్కడ మహిళలు కావచ్చు సచివాలయ సిబ్బంది కూడా ఆయా వార్డులో కూడా దీని మీద ఒక అవగాహన కల్పించే దిశగా పాల్పడితే మనం ముందుగా మన సమాజంతో పాటు రాష్ట్రం కూడా ఎంతో ఆరోగ్యంగా ఆహ్లాదంగా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు సేవా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన శాసనసభ్యులు డాక్టర్ ఆశిం సునీల్ కుమార్ గారికి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా పెద్దలు ఎప్పుడో చెప్పారు ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యంగా ఉండాలంటే పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండాలి పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండాలంటే ఎప్పుడు కూడా అధికారుల మీదే ఆధారపడకుండా దీంట్లో ప్రజలు ప్రజా ప్రజాప్రతినిధులు అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంస్థలు ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొని దీన్ని శుభ్రంగా పెట్టాలనే ఒక ఆలోచనతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర పేరు మీద ఈ స్వచ్ఛ హీత సేవ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది దాంట్లో భాగంగానే ఈరోజు గూడు పురపాలక సంఘ పరిధిలో ముఖ్య అతిథిగా మన శాసనసభ్యులు డాక్టర్ పాశ్వర్ కుమార్ గారు ఆధ్వర్యంలో జెడ్పీ బాయ్స్ హై స్కూల్ చాలా పెద్ద కాంపౌండ్ ఉంది పిల్లలు చాలా ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ కొంత అప్రశుద్ధంగా ఉంటే దాన్ని క్లీన్ చేసేదానికి కమిషన్ గారి ప్లేస్ని ఐడెంటిఫై చేసి ఉదయం నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని క్లీన్ చేయడం జరుగుతూ ఉంది ఎక్కడైనా మనం ఆరోగ్యంగా ఉండాలంటే అక్కడ దోమ ఉండకూడదు అక్కడ చెత్తా చెదారం పేర్కోకూడదు అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు అన్ని శుభ్రంగా ఉండాలి కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏది అయితే స్వచ్ఛ హీ సేవ కార్యక్రమాన్ని తీసుకున్నాయో దీన్ని అందరం కూడా మన హక్కులు ఏ విధంగా అయితే డిమాండ్ చేస్తూ హక్కుల సాధన కోసం ముందుకు పోతాము అదేవిధంగా మన బాధ్యతలు కూడా గుర్తించి మనం ఈ కార్యక్రమాల్లో పాల్గొని రోడ్లు అదేవిధంగా మన పరిసర ప్రాంతాలు కూడా శుభ్రంగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా మహిళలు తమ ఇంట్లోంచి చెత్త తీసుకొచ్చి ఎవరైతే మన పుష్కటితో మన పారిశుద్ధ కార్మికులు వస్తారో వాళ్ళకి ఆ చెత్తను అందించాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వాలు ఎప్పటి నుంచో తడి చెత్త పొడి చెత్త సపరేట్గా ఇచ్చి మాకు పురపాలక సంఘానికి సహకరించండి అని మనోళ్ళు ఎప్పటి నుంచో చెప్తున్నప్పుడు కూడా మనోళ్ళు చాలా మంది తీసుకొచ్చి ఈరోజు కూడా అనేక దగ్గర ఆ చెత్త పాయింట్లు పెట్టుకొని ఆ పాయింట్లు తీసుకొచ్చి వేసే పరిస్థితి కొనసాగుతూ ఉంది అందుకు కూడా మీ బాధ్యతలు మీరు గుర్తుంచుకొని ఈ చెత్తనంతా కూడా మీ ఇళ్ళల్లో తడి చెత్త పొడి చెత్త సపరేట్ చేసి పెట్టుకొని ఎప్పుడైతే పురపాలక సంఘానికి సంబంధించిన పారిశుద్ధ కార్మికులు వస్తారో వారి కోటిని అందించి పురపాలసంగా నీట్నెస్ కి అదే విధంగా మీ యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి తోడ్పాటు ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ హక్కులతోటే బాధ్యతలు కూడా మీరు సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాయి